కవిత ED కస్టడీ ఇవాళతో ముగుస్తోంది. కవితను రౌస్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టనుంది ED. మరో నాలుగు రోజులు ED కస్టడీ కోరే అవకాశం కనిపిస్తోంది. బెయిల్ పిటిషన్ పై కూడా కోర్టులో ఇవాళ వాదనలు వినిపించబోతున్నారు. బెయిల్ రాకపోతే జైలుకు వెళ్లే అవకాశం ఉంది. ఎమ్మెల్సీ కవిత కేసులో నేడు మరో బిగ్ డే. ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కవిత ED కస్టడీ ఇవాళతో ముగియనుంది. దీంతో కవితను ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో ఇవాళ ప్రవేశపెట్టనున్నారు. అలాగే కవిత వేసిన బెయిల్ పిటిషన్ కూడా ఇవాళ విచారణకు రానుంది. దీనిపై కౌంటర్ దాఖలు చేయాలని ఇప్పటికే ఈడీని ఆదేశించింది రౌస్ అవెన్యూ కోర్టు. దీంతో కవితకు బెయిల్ వస్తుందా రాదా అనేది ఆసక్తికరంగా మారింది.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ పాలసీలో కేజ్రీవాల్, కవిత ఇద్దరు ప్రధాన సూత్రధారులే అని ED అధికారులు చెబుతున్నారు. అందులో భాగంగానే వీరిద్దరిని కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్నారు. లిక్కర్ స్కామ్లో వంద కోట్ల ముడుపులు తీసుకుని మద్యం విధానాన్ని సౌత్ గ్రూప్నకు అనుకూలంగా మార్చారనే ఆరోపణలు ED చేస్తోంది. ఈ మొత్తం వ్యవహారాన్ని ఎమ్మెల్సీ కవిత నడిపించారని ED ఛార్జ్షీట్లో స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ఇటీవల అరెస్టు చేసిన సీఎం కేజ్రీవాల్తో కలిసి కవితను ప్రశ్నించేందుకు మరో నాలుగు రోజుల పాటు కస్టడీ కావాలని ED వాదించే అవకాశం ఉంది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఇక కోర్టు అనుమతితో కవితను రెండు విడతల్లో మొత్తం పది రోజుల పాటు కస్టడీకి తీసుకున్న ED పలు అంశాలపై ఆమెను విచారించింది. నేరపూరిత సొమ్మును ఎలా ఉపయోగించారు, ఎక్కడ నుండి ఎక్కడికి తరలించారు, ఇందులో మేకా శరణ్ పాత్ర ఏంటి అనే అంశాలపై సమాధానం రాబట్టే ప్రయత్నం చేశారు ED అధికారులు. అలాగే ఇప్పటికే స్వాధీనం చేసుకున్న ఫోన్లలో కీలక ఆధారాలను కూడా సేకరించింది ED. ఈ కేసులో హైదరాబాద్లోని కవిత బంధువుల ఇళ్లలోనూ ED సోదాలు జరిపింది. కవిత ఆడపడుచు అఖిల, మేనలుడు మేకా శరణ్ నివాసాల్లో తనిఖీలు సాగాయి. ఆడపడుచు అఖిల, మేనలుడు శరణ్ ద్వారా కవిత లావాదేవీలు జరిపినట్టు ED అనుమానిస్తోంది. ముడుపుల చెల్లింపులో శరణ్దే కీలక పాత్రగా భావిస్తున్నారు ED అధికారులు. అయితే తమ విచారణకు కవిత సహకరించడం లేదని ED చెబుతోంది. కవిత మాత్రం ED అధికారులు అడిగిన ప్రశ్నలనే మళ్లీ మళ్లీ అడుగుతున్నారని, తనపై కేంద్ర ప్రభుత్వం కుట్రపూరితంగా కేసులు పెట్టిందని ఆరోపిస్తున్నారు. ఇవాల్టి విచారణలో కూడా ఇవే అంశాలను కవిత కోర్టుకు వివరించే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై రెండులో ఢిల్లీ లిక్కర్ కేసులు వెలుగులోకి వచ్చినప్పటి నుంచి ED, సీబీఐ వేసే ప్రతి స్టెప్, తీసుకునే ప్రతి నిర్ణయం రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులతో పాటు అనేక మంది ప్రముఖులను అరెస్టు చేశారు. ఈ కేసులో బెయిల్ రావడం అంత ఈజీ కాదంటున్నారు న్యాయ నిపుణులు. అప్రూవర్గా మారిన వారికి మాత్రమే ఇంతవరకు బెయిల్ లభించింది. మరోవైపు బెయిల్ పిటిషన్పై ఇప్పటికే సుప్రీంకోర్టుకు వెళ్లిన కవితకు నిరాశ ఎదురైంది. బెయిల్ కావాలంటే ట్రయల్ కోర్టుకే వెళ్లాలని ధర్మాసనం సూచించింది. దీంతో కవిత భవితవ్యం ఏంటన్న చర్చ జరుగుతోంది.